యోబు గ్రంథము 13వ అధ్యాయంలోకి వద్దాం. 15వ వచనం చదువు.
నా ప్రవర్తన
ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుచుకొందును.
న్యాయమని రుజువుపరచు.
అద్భుతమైనటువంటి ఒక అనుభవాన్ని ఈ యొక్క యోబు భక్తుడు చాలా చాలా విలువైన మాటను ఈ యొక్క వాక్యము ద్వారా మనతో ఈ రాత్రి పలుకుతూ ఉన్నాడండి. అంటున్నాడు కదా, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు చేసుకుంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే చూడండి, అతడు ఎంత భక్తిలో ఉన్నాడో, విశ్వాసంలో ఉన్నాడో, మరి దేవునికి ఎంత దగ్గరగా ఉన్నాడో, ఎన్ని శ్రమలు సంభవించినా ఈ మాట చెప్పగలుగుతూ ఉన్నాడంటే అతని యొక్క స్థితి ఏ రీతిగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటున్నాడు కదా, ఇంతగా నేను నష్టపోయినా, ఇంతగా నేను శ్రమ పడుతూ ఉన్నా, దేవుని సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని నేను రుజువు చేసుకుంటాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా పక్షముగా ఎవరూ కూడా పోరాడవలసిన అవసరం లేదు. మీరందరూ కూడా ముగ్గురు స్నేహితులు నాకు చాలా ప్రియమైన స్నేహితులు, నాకెంతో ఇష్టమైన స్నేహితులు, మీరే నాకు బెస్ట్ ఫ్రెండ్స్. అయినప్పటికీ కూడా మీరు నా పక్షముగా లేరు, మీరు నా పక్షంగా నిలబడటం లేదు. అయినప్పటికీ కూడా నేను నా దేవుని సన్నిధిని నాకు నేనుగానే ఏమంటున్నాడంట, వాదించుకుంటాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని సన్నిధిని మన ప్రవర్తన కూడా ఏం చేయాలంట, రుజువుపరచుకోవాలి మనము కూడా. అర్థమవుతుందండి? మనం దేవుని సన్నిధిలో ఉన్నాము గనక, దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాం గనక, దేవుని సన్నిధిలో బలపడుతూ ఉన్నాం గనక, దేవుని సన్నిధిలో ఉండి దేవుని వాక్యాన్ని వింటున్నాం గనక మన ప్రవర్తన ఎలా ఉందో చెప్తారు ఈ మాట.
ప్రవర్తన ఎలా
మన ప్రవర్తన, మన నడవడిక ఎలా ఉందో ఏం చేయాలంట, దేవుని దగ్గర మనం అడగాలి, దేవుని దగ్గర మనం పోరాడాలి. ఇది మీకు అర్థం కావాలంటే ఒక అద్భుతమైనటువంటి మంచి ఉదాహరణ ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనం చదవండి. అక్కడ ఒక భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చదవండి.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుము. దేవనామానికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. అక్కడ ఇందాక యోబు భక్తుడు ఎలాగైతే మాట్లాడుతూ ఉన్నాడో దానికి దీటైన వాక్యం ఇది, దానికి సరిపడే వాక్యం ఇది. అక్కడ యోబు భక్తుడు కూడా ఏమంటూ ఉన్నాడు, నేను నా దేవుని సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు చేసుకుంటాను అని ఎంత కాన్ఫిడెంట్ గా యోబు భక్తుడు పలుకుతూ ఉన్నాడో దానికి సరిపడ వాక్యం కూడా ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఇక్కడ ఈ మాట ఎవరు పలుకుతున్నారో తెలుసా? ఒక దేశాన్ని పరిపాలిస్తున్న, అధికారంలో ఉన్న, రాజు స్థానంలో ఉన్న హిజ్కియా అనేటువంటి భక్తుడు పలుకుతున్న మాట ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు పలుకుతున్నాడు ఈ మాట? అతనికి మరణకరమైన రోగము వచ్చినప్పుడు, దేవుడు ఇంకా అతనికి ఒక డెడ్ లైన్ పెట్టినప్పుడు, ఇంకా నీవు మరణము అయిపోతూ ఉన్నావు, నీ ఇల్లు నీవు చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు అప్పుడు తన భక్తి అంతా కూడా దేవుని సన్నిధిలో పెడుతూ ఉన్నాడు. అయ్యా నేను మరణం అవుతానయ్యా, దానికి నేను ఒప్పుకుంటానయ్యా, మీరు నాకు డేట్ ఫిక్స్ చేసినా టైం ఫిక్స్ చేసినా నేనేమాత్రం కూడా నో అని చెప్పను. అయితే మీరు ఒక పని చేయాలి, నా భక్తి, నా యథార్థత, నా ప్రవర్తన ఒక్కసారి నేను మీ ముందు పెడతాను, ఒక్కసారి పరిశీలించండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు తర్వాత మీరు నాకు ఏ శిక్ష విధించినా తల వంచుకుని మీ శిక్ష నేను అంగీకరిస్తానని ఇక్కడ హిజ్కియా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకరు ఇప్పుడు చదవండి.
యెహోవా యథార్థతతో సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకును.
సమస్తమును నేను జరిగించితినో కృపతో
ఎలా జ్ఞాపకం చేసుకోవాలంట?
కృపతో.
మళ్ళీ రిక్వెస్ట్ గా మాట్లాడుతున్నాడు. ఎలాగంట? రిక్వెస్ట్ గా, దయతో కృపతో జ్ఞాపకం చేసుకోమని దేవునికి తన యొక్క బాధ అంతా కూడా తెలియజేస్తూ ఉన్నాడు. తన భక్తిని, తన యథార్థతను, తన విశ్వాసమును, తన ప్రార్థనా జీవితాన్ని దేవుని ముందు పెడుతూ ఉన్నాడు. అయ్యా ఇదిగో నా యొక్క భక్తిని నీ ముందు పెట్టా నేను, అది న్యాయమో అన్యాయమో, అది అబద్ధమో నిజమో మీరు పరిశీలించండి అని తన భక్తిని దేవుని ముందు పెట్టినప్పుడు, దేవుడు పరిశీలించినప్పుడు నిజముగా హిజ్కియా యథార్థవంతుడిగా తేలిపోయాడంట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఎప్పుడైతే హిజ్కియా యథార్థవంతుడిగా నిలబడ్డాడో వెంటనే వెంటనే మరలా యెషయా ప్రవక్తను వెనక్కి పంపించి నిజముగా హిజ్కియా యథార్థవంతుడు, తన భక్తి తన ప్రవర్తన న్యాయముగా నా దృష్టికి కనబడుతుంది గనుక మరొక 15 సంవత్సరాలు అతనికి ఆయుస్సును పొడిగించానని నీ వెళ్ళి చెప్పమని అదే ప్రవక్తను దేవుడు హిజ్కియా దగ్గరికి పంపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారండి, అంటే చూడండి, తన భక్తి అంతా కూడా దేవుని సన్నిధిలో పెడుతూ ఉన్నాడు రాజైన హిజ్కియా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనము కూడా మన భక్తిని, మన ప్రవర్తన, మన నడవడిక ఎప్పటికప్పుడు కూడా ఏం చేయాలంట? పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి. నేను సత్యంలోనే ఉన్నానా, నేను న్యాయంగానే నడుచుకుంటూ ఉన్నానా, నేను నిజమైన భక్తి చేస్తూ ఉన్నానా అని మనకు మనమే మన భక్తిని ఏం చేయాలంట? పరిశీలించుకోవాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఈ రీతిగా మనము వచ్చి దేవుని సన్నిధిలో వాక్యం వింటూ ఉన్నప్పుడు మన భక్తిలో కూడా ఏమవ్వాలంట? కాస్త నాణ్యత రావాలి. భక్తిలో మనం ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, ప్రార్థనలో ఎదగాలి. ఈ భక్తులు ఎలాగైతే వారి యొక్క భక్తిని ఒక సవాలుగా దేవుని ముందు పెడుతూ ఉన్నారో మనము కూడా ఆ రీతిగా పెట్టగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.